సీల్డ్ మనకి ఇక్కడ నోట్లతో సమస్య కాదు, ఫ్యాన్సీ నెంబర్ లేదు, రేట్ లేదు. ఫ్యాన్సీ నెంబర్ ఉంటే రేటు. ఎవరైనా ఫ్యాన్సీ నెంబర్ ఉంటేనే తీసుకురండి, ఎలాంటి నోటు కూడా నడవదు. ఫ్యాన్సీ నెంబర్ నోటు ఉంటేనే నడుస్తుంది. ఇదిగో నేను తీసుకుంటే కాదు, ఇచ్చేస్తా, ఇది సార్లు అడిగితే ఇచ్చేస్తా ఇవి అదే రేట్కి. Hi friends, welcome to Manjunath creation YouTube channel. Kakinada నుండి దూలి రామారావు గారు అయితే రావడం జరిగింది. వాళ్ళు అసలు ఎప్పుడు బయలుదేరారు, అసలు ఇక్కడికి ఇంత నమ్మకంగా రావడానికి గల కారణం ఏంటి, ఆయన మాట్లాడిన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ పేరు, మీ ఊరు, అసలు ఇక్కడికి ఎలా వచ్చారు?
మాది కాకినాడ అండి. రాత్రి 1 గంటకు బయలుదేరాము. రాత్రి 1 గంటకు బయలుదేరి ఇప్పుడు 8 గంటలకు వచ్చాము.
8 గంటలకు వచ్చారు. మీరు అంత నమ్మకంగా అక్కడ నుంచి బయలుదేరడానికి గల కారణం ఏంటి? ఇక్కడ మేము ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా.
యూట్యూబ్లో చూసామండి మేము. చూసి నమ్మకం మీద మీ దగ్గరికి వచ్చాము.
ఒకవేళ నమ్మకం అందరూ చూస్తున్నారు కదా, నన్ను నమ్మడానికి గల కారణం ఏంటి?
అంటే మనిషికి యూ ఉంటుందండి, ఆ యూ పెట్టి తప్పించండి, వేరే నమ్మకాలంటే ఏమి ఉండవు కదండి.
మరి చాలా మంది కామెంట్లు చేస్తున్నారు ఇదంతా సినిమా సెట్టింగ్ అని.
ఇవన్నీ కామెంట్లు చేసేవాళ్ళు కామెంట్లు చేస్తారు.
చేతకాని వాళ్ళు కామెంట్లు చేస్తారు,
ఒరిజినాలిటీ చూసిన వాళ్ళు ఒరిజినాలిటీ చూస్తారు, అంతే తప్పించి ఎవరో కామెంట్ చేస్తున్నారని మనం.
చూస్తారు. ఇంకొక విషయం అండి, మీ దగ్గర కాయిన్లు ఎంత రేటు ఉంటే తీసుకుంటాను ఫోన్లో మాట్లాడినప్పుడు ఏమని చెప్పాను? నోట్లు అనేవి ఎలాంటి నోట్లు ఉండాలని చెప్పాను?
500 దాటితే ఏ కాయినైనా తీసుకుంటున్నాను అన్నారు.
కాయిన్ ఏ కాయిన్ అయినా తీసుకుంటాను. నోట్లు అనేవి serial number, full fancy number ఉండాలి, లేదంటే సీరియల్ నెంబర్ అన్నా ఉండాలి.
నోట్లు అనేవి serial నెంబర్లు, సీరియల్ నెంబర్
మీకు క్లారిటీ ఉంది, క్లారిటీతో వచ్చారు.
వచ్చామండి.
అదే క్లారిటీతో మీ దగ్గర ఉన్న ఈ కాయిన్లు అన్నీ కూడాను ఈ బుక్ రేటు ప్రకారమే, లేదు నా సొంత రేట్ నేను చెప్పట్లేదు, ఈ బుక్ రేటు ప్రకారమే కాయిన్ రేట్ అనేది 500 దాటితే వీళ్ళకైతే అమౌంట్ ఇస్తాను.
చెక్ చేస్తాం.
కాయిన్ కండిషన్ చెక్ చేసి, కాయిన్ కండిషన్ లేకుండా ఇప్పుడు ఈ కాయిన్ ఉందండి, ఈ కాయిన్ మామూలుగా మార్కెట్లో ఒక 100 రూపాయలు ఉందనుకుందాం, కానీ దీని మీద కండిషన్ చూడండి ఎట్లా ఉంది, ఇది బెద్దలు బెద్దలుగా ఉంది కదా.
చెప్తున్నట్లు.
దీనికి 50 రూపాయలు ఇవ్వడానికి ఆలోచిస్తాం, ఎందుకంటే కండిషన్ బాగాలేదు కాబట్టి. అదే సేమ్ ఇదే కాయిన్ చూడండి, ఇది కండిషన్ బాగుంది మళ్ళీ దీనికి 70, 80 ఇవ్వడానికి కూడా మీరు రెడీగా ఉంటాం. దీనికి 50 ఇవ్వాలన్నా కానీ ఆలోచిస్తాం. అంటే రెండు ఒకటే కాయిన్లు, కానీ కండిషన్ చూడండి, అది కండిషన్ బట్టి రేట్ ఇస్తామండి, ఓకేనా?
కాకపోతే కండిషన్
అది 10,000 ఉంటే 6,000 ఇవ్వాలా, 8,000 ఇవ్వాలా, 4,000 ఇవ్వాలా, అసలు తీసుకోవచ్చా తీసుకోకూడదు అనేది కాయిన్ కండిషన్ మీద డిపెండ్ అయ్యింది. ఈ కాయిన్ ఉంది, ఇది రేటు ఉంటే అసలు దీన్ని తీసుకోవడానికి ఆలోచిస్తాం మేము, ఎందుకంటే బాగా నల్లగా అయిపోయింది కాబట్టి.
ఉంది.
ఫ్రెండ్స్, 25 పైసలు ఖడ్గమృగం ఉన్న పైసలు చూడండి సార్, 1993, ఓకేనా? ఇయర్ చూడండి, ఇయర్ తినంగా 6,000 ఉంది.
6000 ఉందండి.
6,000 ఉండాలంటే ఏ గుర్తు ఉండాలి మనకి?
డైమండ్ గుర్తుండాలండి, అదే స్టార్ గుర్తుండాలండి.
స్టార్ గుర్తు, హైదరాబాద్ స్టార్ గుర్తు ఉండాలి, ఓకేనా? మనకి 93 స్టార్ గుర్తుంటే 6,000 రూపాయలు.
6
1993 స్టార్ గుర్తుండాలి. ఇది 88.
88 అండి.
94,
94 అండి.
91 స్టార్,
91,
95 స్టార్, ఇందులో 93 స్టార్ అయితే లేదు మనకి.
95 స్టార్.
ఈ పక్కన పెడతాం. రెండో కాయిన్ చూడండి, పెద్దది డప్పు కాయిన్, 1970 డైమండ్ గుర్తుంటే 9000 ఉంది. మిగతా ఏ గుర్తులు ఉన్నా కానీ డైమండ్ ఉన్నా కానీ ఆ ఒక్క ఇయర్కి వాల్యూ ఉంది. 1970 డైమండ్కి 9000 ఉంది.
70 పేమెంట్.
ఇదంతా 76,
76 అండి. 78,
78,
78,
78, 79, 78, 77,
70,
75, 80.
80.
పెద్ద కాయిన్లో కూడా కాయిన్ అయితే లేదు. ఇప్పుడు 50 పైసలు FSS, ఇది ఫెరిటిక్ స్టెయిన్లెస్ స్టీల్ కాయిన్, 10 రూపాయి కాయిన్, 1993 డైమండ్ గుర్తుంటే 500 ఉంది. ఓకేనా? హైదరాబాద్ మింట్ ఉంటే 500 ఉంది. కలకత్తా మింట్ అయితే 300. మనకి కలకత్తా మింట్ అవసరం లేదు. 93 డైమండ్ కానీ హైదరాబాద్ మింటు 500, హైదరాబాద్ మింట్ కానీ 93లో డైమండ్
93లో ఏదన్నా రెండిట్లో ఏదన్నా పర్లేదు.
ముందు అసలు 93 ఉందో లేదో చూద్దాం. 88, 2002, 93,
93 ఉంది.
93. ఓకే, అలా గుర్తుపెట్టండి నెంబర్ వస్తే. ఓకేనా? 98, 91, 88, 98, 97, 94, 99, 2001,
తీసాను అనేది.
2002, 92. కాసేపు ఉండండి ఒకసారి. 95, 98, 2000, 2000, 2000, 2001, 97, 2002, 99, 94.
4.
ఈ ఫోన్లో చూసి చెప్పండి, ఫోన్లో చూసి చెప్పండి అంటున్నారు. ఫోన్లో చూస్తే అర్థమవుతాయండి నెంబర్లో. చాలామంది ఫోన్లో చూసి చెప్పండి. ఇక్కడ ఏమైనా గుర్తు మింట్ మార్క్ కనిపిస్తుందా నీకు 93 కింద?
ఏం కనిపిస్తలేదండి.
ఇదిగో చూడండి, కలకత్తాకి ఏమింటూ ఉండదు.
ఏమింటున్నది?
ఇది కలకత్తా 300 రూపాయల కాయిన్ అది. అదే మనకి స్టార్ గుర్తున్న డైమండ్ గుర్తున్న 500 ఉండేది.
500, 500.
ఏం గుర్తు లేదు కాబట్టి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
కదా.
కలకత్తాకి ఎలాంటి గుర్తు అనేది ఉండదు. ఎలాంటి గుర్తు లేనప్పుడు కాయిన్ వాల్యూ అనేది 0. మనకి ఈ కాయిన్ రేటు 300 ఉంది కాబట్టి మనకి 500 దాటాలి కాబట్టి ఇది కూడా తీసేద్దాం. ఈ కాయిన్ చూద్దాం. 1 rupee coin, copper nickel coin. ఇది 6 గ్రామ్స్ ఉండాలి, 26 mm సైజ్ వచ్చేసి. ఇది చూడండి, 82 డైమండ్ మార్క్ ఉంటే 30,000.
30,000,
91 Noida mint చుక్క గుర్తుంటే 20,000.
20,000.
మనకి 82 91, 82 డైమండ్, 85. ఇది 85 హెచ్ మింట్. ఇదిగో చూడండి, 85 హెచ్ మింట్ ఉంటే 20 రూపాయలు కాయిన్ వాల్యూ. 85 ఫారిన్ మింట్, అది హెచ్ మింట్ అంటే ఫారిన్ మింట్. 20 బై 20 కాయిన్కి 20 రూపాయల వాల్యూ అది. అమ్మవారు వైష్ణవి మాతాదేవి. ఈ కాయిన్కి వాల్యూ ఉందంటారా?
ఏమో మీకు తెలుస్తుంది.
నేనేమో చెప్పాను, మన వీడియోలు చూస్తారా చూడరా మీరు?
వస్తుంది.
చూస్తే మరి అమ్మవారి బొమ్మకి
30 రూపాయలు ఎంత ఉన్నదన్నమాట.
మరి 30 రూపాయలు ఉంది. మరి ఎట్ట మోసుకొచ్చారు వీటిని?
మొత్తం కాయిన్ తీసుకురమ్మన్నారని తీసుకొచ్చాను.
బొంబాయి,
అదే చెప్పాను కదా, 30 రూపాయలు ఉన్నాను.
హైదరాబాద్ 30, నోయిడా 30.
మూడు.
అసలు మనం చెక్ చేసిన అవసరం లేదు 30 ఉంటే. ఫ్రెండ్స్, కాయిన్
వేసేమ్మా, ఆ సీసాలు వేసారా?
వాల్యూ అనేది నేను 500 కంటే ఎక్కువ విలువే ఉంటేనే తీసుకుంటానన్నాను. కానీ అంటే అంకుల్ గారు అన్నీ తీసుకొచ్చారు. ఎందుకంటే
వేసే, అందులో వేసేమ్మా.
మరి డబ్బులు
ఏవి మనకు మినిమం 500 ఎక్కువ ఉండాలండి.
ఎంత?
ఇవన్నీ కూడా ఇక ఇవన్నీ స్క్రాప్ కింద పోతాయి, కేజీల కింద పోయేవి. ఇదిగోండి sir, Reserve Bank of India platinum jubilee 30 రూపాయలు. ఇది కూడా ఈ కాయిన్ మనం వీడియో చేసాం, చూసారు చూడలేదు? ఇది చూసారా?
చూస్తూ ఉంటుంది. చూసాను.
ఇది కూడా మీరు వీడియో ఓపెన్ చేసి చూసినా ఈ 30 రూపాయలే ఉంటుంది. మీకు ఇంకొక ఆఫర్ ఇస్తున్నా సార్. ఏంటి సార్ మేము ఇవన్నీ తీసుకొస్తున్నాం, మీరు ఒక వీడియోలో ఈ కాయిన్కి రేట్ ఉందని చెప్పారు కదా, ఇప్పుడు ఎందుకు కట్టట్లేదు అని అడగొచ్చు మీరు. అలా నేను చెప్పింది ఉంటే మీకు రేట్ కట్టకుండా తీసేస్తే మీరు మళ్ళీ నన్ను డబ్బులు అడగొచ్చు, ఓకేనా? ఎందుకంటే నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే చూపించండి, డబ్బులు తీసుకెళ్ళండి. అది ఇది కూడా 30 రూపాయలే ఉంది. ఇదిగోండి, national integration coin, 2 rupees coin. ఇది 92 Noida mint ఉంటే 30,000 ఉంది.
90.
గుర్తులు ఐడెంటిఫికేషన్ వస్తుందిగా, మీకు గుర్తులు కనిపెట్టగలుగుతున్నారుగా. 92 చుక్క గుర్తు 3000 రూపాయలు.
చొక్క గుర్తు
ఓకేనా? మన దగ్గర 92 ముందు 92 నుండి చూద్దాం, తర్వాత గుర్తులనేవి ఐడెంటిఫికేషన్ చేద్దాం. ఓకేనా? ఇది 92 పక్కన పెడదాం. ఇది 2001, 2000, 98, 2000, 99, 96, 2000, 99, 2003, 2000, 99, 2001, 2000, 2002, 2003 సార్ ఇది. 2000, 2002, 98, 94, 2002, 96, 95, 2003, 96, 92 అండి.
92
ఇది కూడా 92 పక్కన పెడదాం.
92
98,
90.
2002, 2000, 99, 2000, 98, 98, 94, 2003, 2001, 2001, 2000, 2000, 2001, 2003, 2002, 99, 99, 2000, 96, 98, 98, 2003, 94, 2000, 2000, 2000, 2003, 2000, 98, 2003, 97, 96, 2001, 98 సార్. మనకు అన్ని 3 కాయిన్లు అయింది. 2192.
ఉమ్.
మింట్ మార్క్ ఏముండాలని చెప్పాను? చుక్క గుర్తుండ. 92. అదేం గుర్తండి? ఏమైనా ఐడియా వస్తుందా మీకు?
చుక్క గుర్తు అండి.
చుక్క గుర్తు అంటారా? డైమండ్ కాదంటారా?
కాదండి.
క్లారిటీగా ఉన్నారుగా. ఓకే,
ఏ మీకు చుక్క గుర్తులాగా అనిపిస్తలేదండి?
నాకు అనిపిస్తుంది, అందుకే పెద్దగా చేస్తున్నా. డైమండ్ ఎలా ఉంటుంది మనకి?
అంటే డైమండ్ లాగా ఉంటుందండి.
నాలుగు పలకలుగా ఉంటుంది. ఎలా ఉంది? నాలుగు పలకలు ఉందా, బొట్టు పిల్లలాగా ఉందా?
నాలుగు పలకలుగానే కనిపిస్తుందండి ఇప్పుడు.
ఉందా?
ఇందాకే చుక్కలా కనిపించిందండి.
అది పెద్దగా చేసే కొందికి మన కళ్ళను మనం నమ్మలేం కదా. అది ఇప్పుడు డైమండ్ ఏమంటారుగా, తీసేయమంటారా?
డైమండ్ తెలిసింది.
ఇది దీనివల్ల ఉపయోగం లేదు మనకి. దీని మీద ఏమైనా ఉందా?
ఏమీ లేదండి.
ఇదేమిటి? కలకత్తా.
కలకత్తా.
ఇది పనికి రాదు. ఇది
దాని మీద ఏమీ లేదమ్మా.
దీని మీద కూడా ఏమీ లేదు కాయిన్ కింద దాకా. ఇవన్నీ కూడా కలకత్తా మింటు, బొంబాయి మింటే ఉంది.
బొమ్మ
నోయిడా మింట్ మన దగ్గర లేదు. ఫ్రెండ్స్, కాయిన్ అనేవి జూమ్ చేస్తే కానీ తెలియదు మింట్ మార్క్ అనేది. ఎవరైనా పొరపాటు పడతాం. కనిపిస్తుంది కదా, ఏ మింట్ మార్క్ లేదు. 5 రూపీస్ కాయిన్స్ అండి. 2004 ఏం గుర్తుండాలని చెప్పాను?
స్టార్ గుర్తు.
స్టార్ ఉండి స్టార్ ఇందులో ఇంకొకసారి చూడండి. 2004 స్టార్ ఉంటే 1500 ఉందండి. స్టార్ గుర్తుంటే. డైమండ్ ఉంటే 50 రూపాయలు ఉంది. అది డైమండ్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఇది
అది డైమండ్ అండి.
ఇది
అది డైమండ్ అండి.
ఇది మరి స్టార్ అన్నారు ఏది?
అది అయిపోయింది.
ఇది సుభాష్ చంద్రబోస్ కాయిన్ 1996 ఉంటే వాల్యూ ఉంది. ఇదిగోండి, 1997 ఉంటే 40 40 150 80, 97 ఉంటే, అదే 96 ఉంటే 7000 ఉంది కలకత్తా మింటి. ఇది 97 96 చూద్దాం. 97
97.
మనకు కావాల్సినంత 96, ఇది 97.
97 అంటే
96 ఉంటే 7000 వచ్చేది. 1 rupee coin. ఈ 1 rupee coin 1990 ఒక్కదానికి ఒకటి మటుకే 100 రూపాయలు ఉంది. ఈ కాయిన్కి ఇంకా మార్కెట్లో వాల్యూ లేదు. ఈ వీడియో మనం పెట్టాం, మీరు చూసారు చూడలేదు ఈ వీడియో?
చూసానండి.
మరి ఇదన్నీ కూడాను ఇప్పుడు 92 ఒక్కదానికే 100 రూపాయలు ఉంది.
ఇప్పుడు ఎప్పుడు తీసామంటే అండి మేము ఈ ఒకటి 5 రూపీస్ ఒకటి స్టార్టింగ్లో తీసామండి. అంటే 100 రూపాయలు వచ్చేది ఉంది, 10 రూపాయలు వచ్చి ఉన్నాయి కదా, 10 రూపాయలు వచ్చినా రూపాయికి 10 రూపాయలు ఎలా వస్తుంది కదా అని చెప్పేసి అన్నట్టు తీసాం మేము.
ఓహో, అయితే ఫస్ట్
ఫస్ట్లో చెప్పలేదండి మీరు. అయితే 500 లోపల తీసుకు 500 దాకా బయలుదేరి ముందు చెప్పారు, అంటే తీయలేదండి, అన్నీ తెచ్చామన్నారు కదా అని తెచ్చిస్తామండి.
అయితే బయలుదేరే ముందు చెప్పేగా. అంటే ఫస్ట్లో చెప్పపోయినా మీకు అక్కడ బయలుదేరక ముందు ఇంటికాడ చెప్పే కదా.
బయలుదేరేటప్పుడు చెప్పారండి. చెప్పారండి, తప్పేం లేదండి.
మరి ఇందులో నాదేం తప్పు ఉందంటారా? ఇప్పుడు ఇదే కాయిన్ మనకి 10 రూపాయలకి మనకి కొట్టడికి చిల్లర అడిగితే నాకు దొరికిద్ది, రూపాయికి రూపాయి దొరికిద్ది. మరి 10 పెట్టి నేను కొనలేను కదండి.
అదేలండి,
ఏమండి ఇప్పుడు ఇది 10 రూపాయలు పెట్టి నేను కొన్నాను అనిపించండి అంటారు.
10 పెట్టి కొనకపోయినా సరే పని కనీసం రెడీ 5 పెట్టినా కొనాలి కదండి అంత దూరం నుంచి వచ్చినప్పుడు.
ఏమండి అందరి నుంచి పెట్టి మీరు 5 రూపాయలు కొన్నారని చెప్పని ఒకరు బస్తా ఎత్తుకొచ్చారనుకో, నేను ఎంత ఇవ్వాలి? లక్షకి 5 లక్షలు ఇవ్వాలి. నేను నాకు వచ్చేది లక్షే, నేను 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. మనం ఇవ్వలేం కదా. ఇది ఇందులో ఇప్పుడు ఇదే కాయిన్ 10,000 ఉందనుకో, ఏమండి మాకు 7,000 ఇస్తున్నారండి ఇంకొక 500 ఇవ్వండి అని అడిగితే నేను ఇస్తా. 500 అడిగితే ఎందుకంటే నాకు 1000 2,000.
ఇందులో కాస్ట్లీ కాయిన్లు ఏమి లేవండి,
91 90 అసలు ఇందులో ఇది అన్నీ 10 లేదు కన్వర్షన్.
అన్నీ 10లో ఉన్నాయి. ఇది ఒకటే
ఇది ఒకటే 100 100. ఎందుకంటే కాయిన్ ఏ కాయిన్ అయినా స్టార్టింగ్లో తయారైన కాయిన్ వాల్యూ ఉంటుంది. ఏ కాయిన్ ఉంది చూడండి, ఇదిగో ఈ కాయిన్ స్టార్టింగ్లో తయారైంది 30,000 ఉంది.
91, 92.
ఈ కాయిన్ స్టార్టింగ్లో తయారైంది 30,000 ఉంది. ఈ కాయిన్ స్టార్టింగ్లో తయారైంది 2,000 ఉంది. ఈ కాయిన్ స్టార్టింగ్లో తయారైంది 100 ఉంది. 100లో 90% స్టార్టింగ్లో తయారైన కాయిన్కి వాల్యూ అనేది ఉంటుంది.
ఉంటుంది.
ఇదిగో ఇది 62లో తయారైంది 600 ఉంది, 70లో తయారైంది 9,000 ఉంది. అది ఏ కాయిన్ అయినా కానీ ఉంటుంది. అలా అని చెప్పి మనం లాస్ట్కి చేయలేం కదండి. మీ దగ్గర ఎలాంటి కాయిన్స్ ఉన్నా మన పాత వీడియోలో రేట్ అనేది చెప్పడం జరిగింది. కాయిన్ వాల్యూ అనేది 500 కంటే ఎబో ఉన్న కాయిన్లే తీసుకురండి. అంతకంటే చిన్న కాయిన్లు ఎలాంటివి అయినా కూడా మన దగ్గర అయితే నడవు. మళ్ళీ అలాగే ఎలాంటి నోట్లు ఉన్నా కానీ సీరియల్ నెంబర్ నోట్లు నడుస్తాయి. సార్ మీ దగ్గర ఉన్న సీరియల్ నెంబర్ నోట్లు
సీరియల్ కదండి ఇది.
సీరియల్వా?
సీరియల్ కదండి.
ట్రాక్టర్ నోటు వైవి రెడ్డి ఏమైనా ఉందా? ఫ్రెండ్స్ ట్రాక్టర్ నోట్ వచ్చేసరికి గవర్నర్ సంతకం వైవి రెడ్డి ఉన్న నోటే నడుస్తుంది, లేదంటే ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ అనేది నడుస్తుంది.
సార్ ఇదిగోండి, ఇక్కడ 444 6లు ఉన్నాయి. ఈ 31 కూడా 6లో ఉండాలి.
అదే మంచి నెంబర్ కదా.
వైవి రెడ్డి ఉన్నాయని చూద్దాం. Tractor note V Subbarao, V Subbarao, Narayan Malhotra. Note అయితే కండిషన్ బాగుంటుంది సార్, ఫ్యాన్సీ నెంబర్ అయితే లేదు కానీ. ఇందులో వి సుబ్బారావు అనే నోటే లేదు సార్. ఇదిగోండి, ఈ నోట్లు లేకపోతే సార్ ఒక విషయం చూడండి, వి సుబ్బారావు అలాంటి నోట్లు అయితే ఫ్రెండ్స్ నేను కూడా కట్ట అనేది ఇలాంటి సీల్డ్ బండ్లు అనేది నేను కూడా 1000 రూపాయలకి ఇచ్చేస్తాను. వి సుబ్బా డాక్టర్ వైవి సారీ గవర్నర్ సంతకం వైవి రెడ్డి ఉన్న నోటే నడుస్తుంది. లేదంటే ఈ కట్ట ఎవరికైనా కావాలంటే 1000 రూపాయలకి ఇచ్చేస్తాం. సీరియల్ నెంబర్ లేనిది పోను బాబాయ్. ఇది 800కి ఇచ్చేస్తాను ఈ కట్ట, రూపాయి నోట్లే సీరియల్ బండ్లు. నేను అందుకే సీరియల్ నెంబర్ ఉంటే తీసుకుంటాను అనేది, ఎందుకంటే దానికి రేట్ వస్తుంది. ఇలాంటి బండలకి రేట్ రాదు. ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ ఉంటే రేటు. ఇక 2 రూపీస్ కట్ట ఇది కూడా 800కి ఇచ్చేస్తాను ఎవరికైనా కావాలంటే. ఎందుకంటే సీరియల్ నెంబర్లకే వాల్యూ, ఫుల్ ఫ్యాన్సీ నెంబర్కే వాల్యూ. ఇది ఎవరికైనా కావాలంటే 800కి ఇచ్చేస్తా ఒక్కొక్కటి. ఇది మామూలుగానే దీని రేట్ ఎంత? 5000. 50 రూపాయలు కట్టంటే 5000, 6,500కి ఇచ్చేస్తా ఎవరికైనా. సీల్డ్ మనకి ఇక్కడ నోట్లతో సమస్య కాదు, ఫ్యాన్సీ నెంబర్ లేదు, రేట్ లేదు. ఫ్యాన్సీ నెంబర్ ఉంటే రేటు. ఎవరైనా ఫ్యాన్సీ నెంబర్ ఉంటేనే తీసుకురండి, ఎలాంటి నోటు కూడా నడవదు. ఇది 900కైనా ఇచ్చేస్తా వీళ్ళు అడిగితే. ఇది తీసుకెళ్ళమ్మ ఒకటే 1000 రూపాయలు ఉంటుంది సీల్డ్ కట్ట ఇంట్లో. నోటు 10 రూపాయలకి ఇచ్చేస్తాను సార్. ఇందులో ఏది చెప్పడం కాదు, మీరు తీసుకుంటే లైవ్లో ఇచ్చేస్తాను మీకు. తీసుకుంటారు ఏమన్నా ఒక కట్ట 2 కట్టలు?
రూపాయలు 100 నోట్లు.
100.
100.
ఇగో సీరియల్ ఉంటుంది మళ్ళీ.
అదే.
అది ఎంత ఇస్తారు? 1000.
ఇది 500 ఒకటి ఉంది కదా, లాస్ట్కి వచ్చేసరికి 100 ఉంటుంది. 1 నుంచి 100 వరకు ఫుల్ సీరియల్. మళ్ళీ మీకు ఇచ్చేస్తే తీసేసుకోండి కట్ట.
ఇదేనా సీరియల్? ఇది కాడ లాస్ట్లో 700 ఉంది. ఇక్కడ 601 నుంచి 700.
జత ఎన్ని ఎత్తే అమ్మా సీసాలు ఎత్తి సీసాలు తీసుకోండి. అవి అక్కడ
ఇదిగో సిగ్నేచర్ అన్నా కదా, వైవి రెడ్డి అంటే ఇది. ఈ సిగ్నేచర్, ఈ సిగ్నేచర్ ఉంటే కట్ట 800, 8000 నుంచి 10,000 గులుద్ది. ఈ సిగ్నేచర్కి ఈ సిగ్నేచర్కి తేడా ఉంది. అందుకని దీనికి రేట్ ఎక్కువ, దీనికి రేటు తక్కువ. అది ఎందుకంటే ఇది దొరుకుతాయి, ఇది దొరకవు. ఈ 15 రోజుల్లో నా దగ్గరికి మినిమం ఒక 8 నోట్లే వచ్చినాయి. అర్థమైందా? సిగ్నేచర్ ఇది. ఇది తెచ్చిందేమో సుబ్బారావు, వి సుబ్బారావు, అవి వైవి రెడ్డి ఉన్నాయి మీ దగ్గర.
వేసేమ్మా సీసాలు వేసి కింద పెట్టు.
ఓకే ఫ్రెండ్స్, ఏమండి ఒకసారి ఇక్కడ మీకు ఎలా జరిగింది ఒకసారి చెప్పండి మాటలు.
బాగానే జరిగింది.
గ్రేడింగ్ అనేది ఏమన్నా ఇందులో సెట్టింగ్ చేయటం కానీ ఎలాంటి మోసం కానీ?
సెట్టింగ్ చేయడానికి ఏముందండి, సెట్టింగ్
నేను మీకు ముందు వచ్చినప్పుడు ఎంతైతే క్లారిటీ ఉందో అదే క్లారిటీ అనేది జరిగిందా?
జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, అదే క్లారిటీతో ఏ క్లారిటీతో వస్తారో అదే క్లారిటీతో చాలా క్లారిటీగా అయితే చూపించడం జరుగుతుంది. వాల్యూ ఉంటే వాల్యూ కట్టే వాళ్ళమే. సార్ గారు అయితే కొంచెం పొరపాటు పడ్డారు. ఆయన నెంబర్లు అనేవి కొన్ని మింట్ మార్క్స్ అనేవి కొన్ని అయితే డిఫరెంట్ మింట్ మార్క్ పొరపాటు పడ్డారు. దానివల్ల అనేది కొద్దిగా పైన అనేవి తగలలేదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మొత్తం మన ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.